ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం విశాఖలో నిర్వహించారు. డాబా గార్డెన్స్ లోని వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంలో జరిగిన సమావేశంలో విశాఖ, అనకాపల్లి జిల్లాల కమిటీల ప్రతినిధులను నియమించారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు యర్రంశెట్టి అంజిబాబు, ఉపాధ్యక్షులు రెడ్ల వీరరాఘవరావుల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో విశాఖ జిల్లా అధ్యక్షులుగా మట్టా ప్రసాద్, అర్బన్ అధ్యక్షులుగా పాండ్రాంకి వెంకటేశ్వరరావు, అనకాపల్లి జిల్లా అధ్యక్షులుగా గంగునాయుడు, ప్రధాన కార్యదర్శిగా లగిశెట్టి సూర్యవెంకట ప్రసాద్లను నియమించారు. వీరితో పాటు దేవరాపల్లి మండల అధ్యక్షులుగా కంచిపాటి రాజునాయుడు, ఉపాధ్యక్షులుగా పెద్దాడ ఎరుకు నాయుడు, కొత్తవలస మండల ఉపాధ్యక్షులుగా శ్రీనివాసరావును నియమించారు. నూతనంగా నియమితులైన వారికి నియామక పత్రాలు అందజేశారు.
మన్నించినందుకు వచ్చినందుకు అందరికీ అభినందనలు. ఈ రోజున నా పేరు యర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున మీ కాపుకి కళ్యా కాపులకి ఈ రోజున అన్ని జిల్లాల పర్యటన చేసి ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మేము కాపులకి అధ్యక్షులు కార్యాచరణని మేము ఈ రోజున నియమించడానికి విశాఖ జిల్లాలో విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లాని జిల్లాల కమిటీలు కార్యాచరణ నియమించడం జరిగింది.
నియమించుకోవచ్చు.
బాగా ఐకమత్యంగా ఉండాలని అన్ని జిల్లాల పర్యటన మేము రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖ జిల్లా అర్బన్ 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 ప్రెసిడెంట్ని.